Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Manchu Vishnu Kannappa సినిమాలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కీలక పాత్రలో నటించిన సంగతి తెలిసిందే. అందుకే కన్నప్పకు పాన్ ఇండియా లెవెల్లో మంచి బజ్ జనరేట్ అయింది. ఈ సినిమా ట్రైలర్లోనూ ప్రభాస్ను హైలైట్ చేస్తూ కట్ చేశారు. దీంతో కన్నప్పపై మరింత హైప్ క్రియేట్ అయింది. కానీ ప్రభాస్ మాత్రం ఈ సినిమా ప్రమోషన్స్కు రాలేదు. నిజానికి ముందు నుంచి కన్నప్ప ప్రీ రిలీజ్ ఈవెంట్కు ప్రభాస్ వస్తున్నాడనే టాక్ గట్టిగా వినిపించింది. ఎందుకో డార్లింగ్ మాత్రం కన్నప్పకు దూరంగా ఉన్నాడు. జూన్ ఇరవై ఏడున ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కానుండగా అడ్వాన్స్ బుకింగ్స్ ఒక రేంజ్లో అవుతున్నాయి. అదే ప్రభాస్ ప్రమోషన్స్కు వచ్చి ఉంటే ఈ బుకింగ్స్ ఇంకా గట్టిగా జరిగేవేమో. కానీ డార్లింగ్ ఈ సినిమా ప్రమోషన్స్కి దూరంగా ఉంటానని చెప్పాడట. బిజీ షెడ్యూల్ కారణంగా సినిమాలో నటించడం వరకే ఓకే కానీ ప్రమోషన్స్కు రాలేనని చెప్పాడట. ప్రస్తుతం హను రాఘవపూడి సినిమా షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్నాడు ప్రభాస్. అందుకే కన్నప్ప ప్రమోషన్స్కి రాలేదని సమాచారం. మేకర్స్ కూడా ప్రభాస్ నటిస్తున్నాడనే హైపే ఈ సినిమాను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది. ఆయన ప్రమోషన్స్కి వచ్చినా రాకపోయినా పర్లేదు అని భావించారట. అనుకున్నట్టే ప్రభాస్ క్రేజ్ ఈ సినిమాకు పాన్ ఇండియా లెవెల్లో రీసౌండ్ తీసుకొచ్చింది. సినిమాను ఏ మాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా, ప్రభాస్ క్యారెక్టర్ ఏ మాత్రం బాగున్నా కన్నప్ప విష్ణు కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలవనుందని చెప్పడంలో ఎలాంటి డౌట్స్ అక్కర్లేదు. మరి కన్నప్ప ఎలా ఉంటుందో చూడాలి మరి. సో ప్రభాస్ ప్రభాస్ లెవెల్ హై లెవెల్లో ఉంటుంది కాబట్టి కంపల్సరీగా కన్నప్ప హై లెవెల్లోనే ఉంటుందని చెప్పాలి. సో ఇది మంచు విష్ణు కెరీర్లో బిగ్గెస్ట్ హిట్.